స్త్రీలైన మీరు కొందరు పొడవైన వెంట్రుకలతో వీధి గుండా వెడుతున్నప్పుడు వారంటారు, ఆమె పాతకాలపు మనిషి కాదా?
When you see that go down the street, some of you ladies with long hair say, she's old-fashioned, isn't she? Remember!
గుర్తుంచుకోండి, వారే అపహాసకులు.
That's a scoffer. That's a crown that you God said it was your glory.
ఆ కిరీటమునే నీవు ధరించున్నావు, అది నీ యొక్క మహిమయ్య ఉన్నదని దేవుడు చెప్పాడు.
Wear it with pride.
గర్వముగా వాటిని కలిగి ఉండండి. హల్లెలూయా. గర్వముగా వాటిని కలిగి ఉండుము.
Wear it with pride.
ప్రభువు కొరకు ముళ్ళ కిరీటము ధరించి ఉన్నట్లుగా ధైర్యముగా వాటిని కలిగి ఉండుము.
Wear a crown of thorns for your Lord.
సిగ్గుపడవద్దు.
Wear it with pride. Don't be ashamed.
ఆయన ఆ రీతిగా చెప్పాడు. ఈ దినం యొక్క యెజెబెలు ఏమి చెప్పినా లెక్క చేయవద్దు.
He said so. No matter what these Jezebel says today, what these uh, imposters standing in the pulpit, crucifiers of Christ, no matter what they say, you wear it with pride.
వేదిక మీద నటించేవారు, క్రీస్తును సిలువేయవారు ఏమి చెప్పినను లెక్కాదు. పొడవైన వెంట్రుకలను కలిగి ఉండుము. దేవుడు ఆ రీతిగా చెప్పాడు.
God said so.
నీవు దాన్ని పాటించుము.
Keep it.
మరలా అపహాసకులు వేదిక మీద నుండి ఆచారములతో గుర్చుచున్నవారు ముళ్ళ కిరీటం పెట్టారు.
Crown the scoffers again, thorns, pierced on the pulpit with creed.
ఆయన క్రొత్త గొల్గోతాను కలిగి ఉన్నాడు.
He got a new Golgotha.
వారు ఆయన్ని ఎక్కడికి తీసుకుని వెళ్లారు?
Where they take him to?
అంగీలు ధరించిన పాఠకుల మేళము, పొట్టిబట్టలు ధరించిన స్త్రీలు, జుట్టు కత్తిరించుకున్న స్త్రీలు, ముఖమునకు రంగులు వేసుకున్న స్త్రీలు తలాంతులతో పాఠకుల మేళములో దూతల వలె పాడుచున్నారు.
These robed choir, short-wearing women, bob-haired, painted face, singing in the choir like angels with talents.
అది ఆయన కొత్త గొల్గోతా.
That's his new Golgotha.
సరిగ్గా సొదొమ గొమొర్రాల వలె కామాతురతను కనపరచుచు బట్టలను తీసివేయుచున్న స్త్రీలు, వీరిని చట్టము కాపాడుచున్నది.
Just modern stripteases, protected by a law like it's Sodom and Gomorrah.
మీరు చూడండి, ఒక ఆడుకుక్క వీధి గుండా వెడుచున్నప్పుడు కొన్ని సమయములలో ఆమె ఉన్న చోటి కనీసము మగ కుక్క బయటికి వెళ్లదు.
You see a little female dog go down the street at certain times, there's not a male dog will even go out where she's at. Let a certain thing happen, every one of them will run after her.
ఏదైనా ఒకటి సంభవించనీయండి, వారిలో ప్రతి ఒక్కరూ ఆమె వెంబడి పరిగెత్తారు.
There's something happened to her, you know why?
అక్కడ ఆమెకు ఏదో సంభవించింది. ఎందుకో మీకు తెలుసా? ఎందుకు ఈ స్త్రీలు బట్టలను తొలగించి వీధుల వెంబడి వెడుచున్నారు?
That what's these women take off their clothes marching down the street? Don't tell me it ain't the same thing.
అది అదే కార్యము కాదని నాకు చెప్పవద్దు.
It's an identification. Don't condemn the man.
అది ఒక గుర్తయ్యున్నది. పురుషులను ఖండించవద్దు.
But they're protected by Sodom law.
కాని వారు సొదొమ చట్టం కింద భద్రపరచబడ్డారు.
The Lord, I say it's, you know, lawful for them to be out there.
వారు అలాగు బయట ఉండుట అన్యాయమని అది తప్పక చెప్పాలి. బోధకులు సేవకుల కోట్లకు బదులుగా చిన్న కోట్లు ధరించాలి.
Preachers in the pulpit were to have petticoats instead of the clergy.
అక్కడ నిలబడి దాన్ని అనుమతించుట, దానికి వ్యతిరేకంగా మాట్లాడటం గూర్చి సిగ్గుపడుట.
Standing out there and will permit it and ashamed to speak against it because their denomination will put them out. You crucify to the congregation the Word of God which says
కారణమేమనగా వారి సంఘశాఖ వారిని బయటికి విసిరివేస్తుంది. పురుషుడు ధరించు వస్త్రములను స్త్రీ ధరించరాదని చెప్పు.
it's an abomination for a woman to wear a garment that
దేవుని వాక్యమును మీరు సంగమునకు సిలువేయుచున్నారు. నేను నేను దీన్ని ఖండించున్నాను.
I, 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 I accuse them crucifying the Word of God before the people.
నేను ప్రజలకు దేవుని యొక్క వాక్యమును సిలువేయుచున్నందుకు నేను దాన్ని నిందించున్నాను. జుట్టు కత్తిరించుకున్న స్త్రీలు పుట్టిబట్టలు ధరించుట మరియు కిరీటము పాటల మేళములో పైకి నిలబడుచున్నది.
Bobbed-haired women, short wearing in the crown, stand up in the walk.
మొన్నటి దినమున ఎవరో కొందరు స్త్రీలు నన్ను అడిగి ఉన్నారు.
Somebody said to me the other day, some woman asked me, said, well, where do you think you'd find?
వారన్నారు, బాగుంది, నీ వాటిని ఎక్కడ కనుగొంటావని తలస్తావు?
I said, if the Lord asked me to pick a dozen out of the world, I'd be scared to death.
నేనన్నాను, లోకములోనివి. వాటిలో నుండి ఒక డజన్ ఏరమని ప్రభువు నన్ను అడిగితే నేను మరణమగునంతగా భయపడతాను. వివేచనాత్మ ద్వారా అక్కడ నిలబడి వారిని గమనిస్తున్నాను.
Discernment, the Spirit standing and watching them stand like that and seeing things over dirty, filthy, low-down cigarette suckers out there carrying on like that and standing in a robe choir and singing that condition and let the audience see and they say, well, if she can do it, I can too.
అలా నిలబడి వారి మీద ఉన్న వస్తువులను చూస్తున్నాను. మురికి, రోత, దిగజారిన వారు, సిగరెట్లు పీల్చేవారు అక్కడ అలా ముందు కొనసాగుతున్నారు. అంగీలు ధరించిన పాటల మేళములో ఆ స్థితిలో ఉండి పాడటమా?
A Christian life is a life of holiness and purity.
శ్రోతలు వారిని చూడనిమ్ము. వారంటారు, బాగుంది, ఆమె దాన్ని చేయగలిగినట్లయితే నేను కూడా దాన్ని చేస్తాను. ఒక క్రైస్తవ జీవితము శుద్ధమైన, నిష్కపటమైన, పరిశుద్ధమైన జీవితమై ఉన్నది.
వారి మురికిని బట్టి, వారి రోతను బట్టి యేసుక్రీస్తు నామంలో నేను వారిపై నేరారోపణ చేస్తాను.
In the name of Jesus Christ, for their filth and dirt, they have brought the gospel to a disgrace.
వారు సువార్తకు అపకీర్తి తెచ్చి ఉన్నారు.
And those who try to hold it are called fanatics.
దాన్ని కలిగి ఉండుటకు ప్రయత్నించిన వారిని పిచ్చివారని పిలిచారు.
Call them that's old-fashioned.
అది పాతకాలపు వారు అని పిలుస్తున్నారు.
Nonsense. I indict in the name of Jesus Christ.
బుద్ధిహీనత. యేసుక్రీస్తు నామంలో నేను వారిపై నేరారోపణ చేస్తాను. కేవలము వీధులలో అధునాతన నగ్న ప్రదర్శకులు పాటల మేళములో పాడుచున్నారు.
Just modern stripteases on the street, singing choir,
సిగరెట్లు కాల్చేవారు, మురికి సరసోక్తులు చెప్పేవారు, ముగ్గురు లేక నలుగురు భర్తలు గలవారు, మరియు ఆరో భర్త తరువాత అప్పుడు వారికి మంచి స్వరమున్నందున పాటల మేళంలో పాడతారు.
cigarette smoking, tell dirty jokes, three or four husbands after six, and then singing the choir because of
ఆత్మ సంబంధంగా నష్టపోయిన వాడా, ఆత్మ సంబంధమైన దరిద్రుడా, నీ సొంత ఆధారములపై నీవు తిరస్కరించబడ్డావు.
you poor intellectual, pride, rejected upon your own grounds.
ఏ ఇతర మనిషి చదివినట్లుగానే నీవును అదే Bible చదువుతావు, కాని దేవుని ఆత్మను నీవు తిరస్కరించావు.
You read the same Bible and other man read, but you turn down the Spirit of God. To, the Bible said you'd be given over to a strong delusion to believe a lie and be damned by it.
చివరకు బైబిల్ చెప్పినదేమనగా, నీవు అబద్ధమని నమ్మి దాని ద్వారా నాశనం చేయబడినట్లుగా మోసము చేయు శక్తికి నీవు అప్పగించబడతావు.
You actually believe that you're right, and the Bible says that you'd believe it and be damned by the same lie that you believe.
నీవు సరి అయి ఉన్నావని దాన్ని నమ్ముతావని Bible చెప్పింది. మరియు అదే అబద్ధమును సత్యముగా నమ్మి నీవు నాశనం చేయబడతావు.
Therefore, I indict you by the Word of God for teaching the people to err and crucifying the principles of Christ, holiness and life.
అందుచేత దేవుని వాక్యం ద్వారా నేను నీపై నేరారోపణ చేస్తాను. మీరు ప్రజలకు ఒక అబద్ధమును బోధించున్నారు మరియు క్రీస్తు యొక్క నియమములను, పరిశుద్ధతను, పైనున్న జీవమును సిలువేస్తున్నారు.
Above, uh, the person might walk out on the street and be a different
ఆ వ్యక్తి వీధిలోనికి నడిచి వెళ్లి ఒక భిన్నమైన వ్యక్తిగా ఉండకుండా చేస్తున్నారు. బోధకులు బంతి ఆట స్థలముల్లో నిలబడి సిగరెట్లు త్రాగుచున్నారు.
preacher standing on ball ground smoking cigarettes,
అభ్యంతరము కలిగించు బండలుగా ఉన్నారు. కడుపు మురిగిపోయే ఇతర కార్యములెన్నో వారితో ఉన్నాయి.
stumbling blocks, all the other Tommy rot that they put up with.
పాటల మేళములో ఉన్న వారి స్త్రీలు పొట్టిబట్టలు ధరించేవారు, జుట్టు కత్తిరించుకునే స్త్రీలు, అలాగు కొనసాగుతున్న ముఖమునకు రంగులు వేసుకున్న స్త్రీలు.
Women in their choir wearing shorts, bobbed hair, carrying on like that, painted face, and then call it sister this and that.
అప్పుడు మీరు దాన్ని సహోదరి ఇది అది అని పిలుస్తున్నారు. Bible ఆ సరుకును తప్పు అని ఖండించున్నది.
And the Bible condemns that stuff.
అది నిజము.
Right. Go to parties and carry on, still a member of the church.
పార్టీలకు వెళతారు, అలాగే ముందు కొనసాగుచు ఇంకా సంఘమునకు చెందిన సభ్యులుగా ఉంటారు.
Maintain your testimony and live any way you want to.
అలాంటి నీ సాక్ష్యమును కొనసాగిస్తూ నీవు కోరిన విధంగా జీవిస్తావు. నేను మొత్తము Presbyterian వారి గురించే మాట్లాడుచున్నానని తలంచవద్దు.
Don't think I'm talking altogether about Presbyterians. I'm talking about you Pentecostals.
నేను పెంతెకోస్తు వారి గురించి కూడా మాట్లాడుచున్నాను.
You once knew the truth, but you thought you couldn't take it.
అది సత్యము. ఒకప్పుడు మీకు సత్యం తెలుసు, కానీ దాన్ని తీసుకోలేదని నీవు తలంచావు.
You couldn't support your pastor.
మీరు మీ సంఘ కాపరిని బలపరచలేకపోయారు.
You, your pastor couldn't have that big job with so many hundred dollars a week in a big fine church to preach and ride and carry on the way they do.
నీ కాపరికి వారమునకు ఎన్నో వందల డాలర్లు సంపాదించే ఉద్యోగం లేదు, మరియు బోధించుటకు ఒక పెద్ద చక్కని సంఘం లేదు. వారు చేస్తున్నట్లుగా స్వారీ చేస్తూ ముందుకు వెళ్లలేడు.
If he condemned that, the organization would throw him out, so he has to keep it.
అతడు దాన్ని తప్పు అని ఖండించినట్లయితే ఆ సంస్థ అతన్ని బయటికి విసిరివేస్తుంది.
He has to say it.
కాబట్టి అతడు దాన్ని ఉంచవలసి ఉన్నది.
Therefore, he sold his birthright for a mess of pottage of the world.
అతడు దాన్ని చెప్పవలసి ఉన్నది. అందుచేత అతడు తన జన్మ హక్కును ఏశావు పరుగు తీసిన రీతిగా లోకం యొక్క కలగూర భోజనం కొరకు అమ్మివేసుకున్నాడు.
Esau slop. And what's he going to get for it? Both fall into the
దాన్ని బట్టి అతడు ఏం పొందబోచున్నాడు?
as prostitutes of the gospel.
ఇద్దరు దోషపు గుంటలో పడతారు మరియు దోషులుగా ఖండించబడతారు. సువార్త యొక్క వేశ్యలుగా నేను వారిపై నేరారోపణ చేయుచున్నాను. ఒక ప్రఖ్యాతిగాంచిన పెద్ద స్థలములో ఈ మధ్యనే Pentecost హోదాలలో ఉన్న అతి ఉన్నతమైన ఒక స్థలమునొద్ద నేనున్నాను.
At a choir, one of the famous big places not long ago, one of the highest ranks of Pentecost that there is. And I happened to be sitting in this brother's study when the, the four or five choirs got together.
నాలుగు లేక ఐదు పాటల మేళం ఏకమైనప్పుడు నేను ఈ సోదరుని యొక్క పట్టణ గదిలో ఉండడం జరిగింది.
అది చక్కని పెంతెకోస్తు సంస్థల్లోనే ఒక సంస్థ అయ్యున్నది.
Uh, uh, one of the, some of the finest organizations of the Pentecost. And they didn't know I was in this minister's study in Oklahoma.
ఒక్లహామాలోని ఆ సేవకుని పట్టణ గదిలో ఉన్నానని వారికి తెలుసు.
I was sitting down there below where this minister studies before he comes to his platform.
ఈ సేవకుడు పఠించి వేదిక మీదకు వచ్చే కింద గదిలో నేను కూర్చుండి ఉన్నాను. నేనక్కడ ఉండగా అక్కడే ఆ చిన్న రిక్కీలు, రికెట్టాలు ముఖములకు రంగులు వేసుకుని ఉన్నారు.
And when it did, there was them little Rickies out there and Rickettas. Paint. Not a one of them had long hair.
వారిలో ఒక్కరికి పొడవైన వెంట్రుకలు లేవు.
Every one of them with bob hair. Every one of them makeup on.
వారందరూ జుట్టు కత్తిరించుకుని ఉన్నారు.
Every one of them with robes on.
ప్రతి ఒక్కరూ రంగులు వేసుకుని అంగీలు ధరించి ఉన్నారు. ఒక చిన్న Ricky అక్కడ నిలబడి అటు అలాగును వెళుచున్నది.
And little Ricky standing around there going along like that. And another man was taking up a missionary offering.
మరొక పురుషుడు సేవ కొరకైన కానుకలను పట్టుచున్నాడు.
He acted like he was a blind man with a cup going around saying all kind of blaspheming things about taking up the offering and things like that.
అతడు ఒక గుడ్డి మనిషి వలె నటిస్తూ ఒక కప్పు పట్టుకుని కానుకలు తీయుటను గూర్చి అన్ని విధములైన దూషణలు చేస్తూ వారి చుట్టూ వెడుతున్నాడు.
But got out there and tried to sing the, uh, the Messiah.
అయితే అతడు బయటికి వెళ్లి మెస్సయ అను పాటను పాటు ప్రయత్నించాడు. కాని అది మోగలేదు.
He could do a pretty good job at it. But it didn't have the ring.
లేదు, అది చచ్చిపోయింది.
No, it was dead.
చూడండి. ఓ అయ్యో, అక్కడే నీవున్నావు.
Oh, there you are. That's his new Golgotha.
అది ఆయన కొత్త Golgotha. అక్కడ ఓ చిన్న పాప లేక ఓ చిన్న స్త్రీ అక్కడ ఉండి ఉంటే మీరేమనుకుంటారు?
Why do you think it's some little girl or some little woman in there? Well, if she'd come in there dressed like she should have been with long hair and paint on off and things like that, they'd have made fun of her.
ఎందుకంటే ఆమె తప్పక ఉండవలసిన రీతిగా బట్టలు వేసుకుని అక్కడికి వచ్చి ఉన్నట్లయితే, పొడవైన వెంట్రుకలతో ముఖమునకు ఏమీ రాసుకొనకుండా వచ్చి ఉంటే వారు ఆమెను ఎగతాళి చేస్తుండేవారు. వారు అలాగును చేయుటకు తయారవుచుండగా ఆమె పైకి లేచి నిలబడినట్లయితే ఆ ముప్పై లేక నలభై మంది యవనస్తులు పెంతెకోస్తు సంఘములో ఎన్నుకొనబడిన భాగము అలాంటి పనులు చేస్తూ ఉంటే, ఆ చిన్న బాలిక దాన్ని గూర్చి ఏదైనా చెప్పి ఉంటే వారు ఆమెను పాటల మేళము నుండి బయటకు గెంటి వేసేవారు.
If she'd have stood up and when he's making that to do that, a bunch of young people, about thirty, forty of them, the selected part of Pentecost, and doing things like that, and that little lady would have said something about it, they'd have put her out of the choir.
సువార్త బోధకుడు వేదిక మీద నుండి దాన్ని గూర్చి ఏదైనా చెప్పనివ్వండి, వారు అతన్ని ఆ సంస్థలో నుండి బయటికి గెంటి వేస్తారు.
Let the gospel preacher stand in the pulpit and say something about that, put him out of the organization. You crucify the Son of God afresh and put him to an open shame.
ఆయనను బహిరంగంగా అవమానపరుస్తూ దేవుని కుమారుని మీరు మరలా సిలువ వేస్తారు.
His gospel that you claim to preach, you crucify.
ఆయన సువార్తను ప్రకటించున్నామని చెప్పుకుని మీరు ఆయనను సిలువ వేయుచున్నారు. క్రీస్తును తిరస్కరించున్న ఈ తరమును దేవుని వాక్యం ద్వారా నేను నేరారోపణ చేస్తాను.
I indict this Christ-rejecting generation by the word of
ఆయన సజీవుడై ఉన్నాడని ఈ చివరి దినముల్లోని రుజువు ద్వారా, దాని యొక్క శక్తి ద్వారా ఆయన ఇంకనూ సజీవుడై ఉన్నాడు.
by its power of this last days of vindication that he is still alive. Yes, they are against the clean-cut, vindicated word of God.
అవును, ముక్కుసూటిగా సత్యమని రుజువు చేయబడిన దేవుని వాక్యమునకు వారు వ్యతిరేకులై ఉన్నారు.
Their organizations can't stand up.
వారి సంస్థలు దాని కొరకు నిలబడలేవు. పెద్ద సంఘములు మరియు సంస్థలు ఆయన క్రొత్త కల్వరి అయ్యున్నవి.
Big churches and denominations is his new Calvary. I say it again.
నేను మరలా దాన్ని చెబుతాను.
This, their modern stripteases are their choir.
ఈ అధునాతన నగ్న స్త్రీలు వారి పాటల మేళం వేయున్నారు. ప్రతి సంఘ శాఖ యొక్క ప్రధాన యాజకుడు ఆ దినమునే ఉన్న ప్రధాన యాజకుడు అరిచినట్లుగా, ఇప్పుడు నీవు క్రిందికి దిగివచ్చి మాకు అద్భుతమును చూపించు.
The high priest of each denomination cries out like the high priest of that day, now come down and show us.
అది మొదటి సిలువ. ఈ రోజున అదే అయ్యున్నది.
That was the first crucifixion.
సరే, ఇప్పుడు నీవు మృతులను లేపావు, నీవు లేపలేదా అని చెప్పిన వారు నాకున్నారు.
It's the same today. I've had them say, well, now you raise the dead, do you?
నీవు అక్కడికి ఎందుకు వెళ్ళకూడదు?
Won't you go up there? You got a wife in the grave.
నీ భార్య సమాధిలో ఉన్నది, నీ బిడ్డ అక్కడ సమాధిలో ఉన్నది.
You got a baby up there.
వారు ఆయనతో అన్నారు, నీవు మృతులను లేపావని మేము విన్నాము.
They said to him, we heard you raise the Dead. We got a graveyard full of them.
మా సమాధుల నిండా వారున్నారు. వచ్చి వారిని లేపు.
Come raise it. Oh, ignorance will breed ignorance.
oh, అజ్ఞానము అజ్ఞానమును పెంచుతుంది. చూడండి, పెద్ద సంఘములు, పెద్ద పాటల మేళములు, ఈ దినమున ప్రధాన యాజకులు ఇక్కడికి వచ్చి మా సంఘ శాఖ చేయలేని ఒక అద్భుతం మాకు చూపించు.
Big churches, big choirs, high priests of this day. Come down! Our denomination can't. I had a man not long ago made a remark on a, after a little broadcast I had in Jonesboro, Arkansas, telling about some woman being healed.
ఆర్కాన్సాస్లోని జోనెస్బరోలో ఒక చిన్న radio ప్రసారం తర్వాత చాలా కాలం క్రితం ఒక మనిషి ఒక సంగతిని ఎత్తి చూపాడు.
This fellow belonged to a certain denomination church.
ఒక స్త్రీ స్వస్థపడిన విషయమును గూర్చి మాట్లాడుచున్నాను.
And he got up behind there and said, I challenge any man to bring me and show me a miracle.
ఈ వ్యక్తి ఒక సంఘ శాఖకు చెందినవాడు. అతడు వెనుక నిలబడి ఉన్నాడు. ఏ మనిషినైనా నా దగ్గరికి తెచ్చి ఒక అద్భుతమును చూపించమని సవాలు చేయుచున్నాను. నేను వెళ్లి ఒక వైద్యుని తీసుకుని వచ్చాను.
I went and got a doctor. A man had been cured with cancer. And got a woman in the wheelchair for about twenty years.
ఆ మనిషి Cancer వ్యాధి నుండి స్వస్థపడి ఉన్నాడు.
She was healed of arthritis, been in a wheelchair.
చక్రాల కుర్చీలో ఇరవై సంవత్సరముల నుండి ఉన్న ఒక స్త్రీని తీసుకుని వచ్చాను.
I took her over and said, now I want the money, thousand dollars.
ఆమె చక్రాల కుర్చీలో ఉండి నర్మల వ్యాధి నుండి స్వస్థపడి ఉన్నది. నేను దాన్ని పైకి తీసుకుని అన్నాను, ఇప్పుడు ఆ వెయ్యి డాలర్లు నీవు వాగ్దానం చేసినవి నాకు కావాలి.
He said, well, uh, uh, it isn't here.
అతడన్నాడు, సరే, అవి ఇక్కడ లేవు.
It's over in Waco, Texas, where our headquarters is.
టెక్సాస్లోని వేకోలో అవి అయిపోయినవి.
I said, all right, we'll just go over there and get it.
అక్కడ మా ప్రధాన కార్యాలయం ఉన్నది.
Said, I said, you make arrangements and we'll go tomorrow.
నేనన్నాను, మంచిది, అక్కడికి వెళ్లి దాన్ని తీసుకుందాము.
<laughs> I said,
నీవు రేపు ఏర్పాట్లు చెయ్యి, మనం రేపు వెళదాం. చూడండి, నేనన్నాను, మనం మెయిల్లో పంపుదాము.
I said, well, I said, here's the doctor to say that these people absolutely had cancer.
నేనన్నాను, ఇక్కడ వైద్యుడు వారు పరిపూర్ణంగా క్యాన్సర్ వ్యాధిని కలిగి ఉన్నారని చెబుతున్నాడు.
Here it is on the list, x-ray. Here's this woman that the whole neighborhood knows. She's sat in that wheelchair for twenty years, and she's walking right now.
ఇక్కడ x ray జాబితాలో ఉన్నది.
And the doctor's been doctor after doctor after doctor after doctor and everything.
ఇక్కడ ఈ స్త్రీ ఉన్నది. ఈమె ఇరవై సంవత్సరముల నుండి కుర్చీలో ఉన్నదని ఇరుగు పొరుగు వారందరికీ తెలుసు.
And here she is alive today.
మరియు ఇప్పుడు ఆమె నడుచున్నది. వైద్యుల వెంబడి వైద్యులు, వైద్యుల వెంబడి వైద్యులు ఆమెను పరిశీలించారు. ఈ రోజున ఇక్కడ ఆమె సజీవంగా ఉంది. ఇప్పుడు ఆ వెయ్యి డాలర్లు ఇస్తానని నీవు చెప్పావు.
Now, you said you give a thousand dollars. I want to put it in the missionary fund.
నేను దాన్ని Machinery నిధిలో ఉంచాలనుకుంటున్నాను.
I want it.
అవి నాకు కావాలి. చూడండి, చూడండి.
He said, but it's over at Waco, Texas.
అతడు అన్నాడు, మంచిది, టెక్సాస్లోని వేకోలో అవి అయిపోయినవి.
I said, we'll go tomorrow. He said, wait a minute. Let me tell you something. I'll take a little girl with me.
నేనన్నాను, రేపు మనం వెడదాము.
And let me take a razor and cut her arm, and then you heal it before our brethren, they'll give you the money.
అతడు అన్నాడు, ఒక్క నిమిషం ఆగు, నీకు దాన్ని చెప్పని. నేను చిన్న బాలికను తీసుకుని బ్లేడుతో ఆమె చేతిని కోస్తాను. అప్పుడు సోదరులందరి ముందు నీవు దాన్ని స్వస్థపరచుము, వాడు నీకు డబ్బులిస్తారు.
I said, you devil.
నేనన్నాను, దయ్యమా, నీవు దేవుని కుమారుడు అయితే సులువు మీద నుండి దిగిరమ్ము.
If thou be the Son of God, come off of this cross.
ఆయన తలపై గుడ్డ కప్పి నిన్ను ఎవరు కొట్టారో చెప్పు.
Tell us who hit you with a rag around his head.
ఆయన కొట్టి, ఇప్పుడు నీవు ప్రవక్తవు, ఎవరు నిన్ను కొట్టారో చెప్పు, ప్రవచించు.
Hit him on and said, now if you're a prophet, tell us who. If thou be the Son of God, come down off the
నీవు దేవుని కుమారుడు అయితే సులువు మీద నుండి దిగిరమ్ము. గుడ్డివారిని నడుపుచున్న గుడ్డి నాయకులు, వారికి మానసిక స్వస్థత అవసరము.
blind leaders of the blind. They need mental healing. A man to do a thing like that or make a remark like that.
అలాంటి పని చేసే మనిషి, లేక అలాంటి విమర్శ చేసే మనిషి నిశ్చయంగా ప్రసిద్ధిగాంచిన పాతకేక తలంచింది, నీవు ఒక అద్భుతము చేయటం మమ్మల్ని చూడనివ్వు బోధకుడా, నీ నుండి మేము ఒక అద్భుతమును చూడగోరుచున్నాము.
Familiar old cry, oh, let us see you do a miracle. Master, we would desire a miracle from you, and every day, every hour is happening right along, just as God would lead it to be done.
ఎప్పుడు, ప్రతిరోజు, ప్రతి గడియ అది మార్గము వెంబడి సంభవించున్నది.
But they wasn't present. If they was, they called it Beelzebub, the devil.
సరిగ్గా దేవుడు నడిపినట్లుగా అది జరగవలసి ఉన్నది. కాని వారు హాజరు కాలేదు. వారు హాజరైతే బెల్జెబూబు దెయ్యమని పిలిచేవారు. చూడండి.
Master, we desire you do it the way we want you to do it.
బోధకుడా, నీవు దీన్ని మేము కోరిన విధంగా చేయవలసి ఉన్నది. అదంతే.
Go where we want you to go. Do what we want.
మేము వెళ్ళమన్న చోటికి నువ్వు వెళ్ళాలి. మేము చేయమన్నది నీవు చేయాలి.
They had no strings on him.
ఓ అవును, వారి ఏ త్రాళ్లు ఆయన మీద లేవు.
No, sir, that's the reason why I had to get him out of their midst.
లేవ లేదండి. ఆ కారణమును బట్టి ఆయనను వారి మధ్య నుండి తొలగించుకోవాలనుకున్నారు. అవునండి, దాన్నే వారు ఈ రోజున చేయాలనుకునుచున్నారు.
Yes, sir. They're trying to do the same thing today, and through the Federation Churches, they'll finally accomplish to do it.
ఐక్య సంగముల ఉద్యమం ద్వారా వారు చివరగా దాన్ని చేటు సాధిస్తారు.
All of them going to the familiar old time.
చూడండి, వారందరూ ఐక్యంగా విడుస్తున్నారు. పేరుగాంచిన పాత నినాదము. మరలా ఇక్కడ మనం చూస్తాము, అత్యంత భక్తిగల స్థలము, శ్రేష్టమైన మెరుగుపెట్టబడిన వేదాంత పండితులు ఆయనకు వ్యతిరేకంగా మరలా పిలుస్తున్నారు.
Here we see again the most religious place, the best polished theologians calling out again and against him.
అతి శ్రేష్టమైన వేదాంత పండితులు, తప్పక బాగా ఎరిగిన వారు పిలుస్తున్నారు.
Calling out the very best theologians, which ought to know this, the very highest churches and best trained theologians, cast him out of their midst.
అత్యున్నతమైన సంఘములు, బాగా తర్బీతు పొందిన వేదాంత పండితులు ఆయనను వారి మధ్య నుండి బయటకు విసురుచున్నారు.
They don't want it.
అది వారికి అవసరం లేదు.
You say, that's wrong, Brother Branham.
బ్రన్హాం సోదరుడా, అది తప్పు అని మీరంటారు.
Then you wasn't here to see the church age to hear it preached.
అలాగైతే సంఘయుగములు లేక అవి బోధించబడినప్పుడు దాన్ని చూచుటకు మీరిక్కడ లేరు మీరిక్కడ లేరు.
You wasn't here when this Laodicean church age was the only one that cast him out of the church and was out the outside knocking, trying to get back.
ఈ లౌదోకే సంఘకాలం ఒకటే సంఘములో నుండి ఆయన్ను బయటికి నెట్టివేసింది. ఆయన బయట ఉన్నాడు. బయటి నుండి తిరిగి లోనికి వచ్చుటకు ప్రయత్నం చేస్తున్నాడు. వారు ఆయన్ను బయటికి నెట్టివేశారు.
They cast him out because they haven't got no use for him.
కారణమేమనగా ఆయన వల్ల వారికి ఉపయోగం లేదు.
They crucify him afresh.
వారు ఆయన్ను మరలా సిలువ వేయుచున్నారు. ఆమెన్. మనం ఎంత దూరం వెళ్ళగలము? గుర్తుంచుకోండి, దేవుని ప్రవక్త యొక్క వాక్యము ముందే మనకు రెండవ Timothy మూడవ అధ్యాయంలో చెప్పింది.
Remember the prophet of God's word foretold us in Second Timothy three, if you're writing it down.
మీరు దాన్ని వ్రాసుకున్నట్లయితే దాన్ని చదువుటకు మనకు సమయం లేదు.
You haven't got time to read it. But said that in the last days scoffers would come.
కానీ చెప్పింది, చివరి దినముల్లో అపహాసకులు లేస్తారు.
They'd be heady, high-minded, lovers of pleasure more than lovers of God,
వారు మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు, అనురాగరహితులు, అతి ద్వేషులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, గర్వాంధులు, మూర్ఖులు, బాగ్గా ఎరిగిన వారు, పైకి భక్తి గలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించిన వారుగా ఉందురు.
false accusers, incontinent, fierce, and despisers of those that are good, tradie, heady, high-minded, scoffing, having a form of godliness, but denying the power thereof.
అటు వారికి విముఖుడు అయి ఉండుము.
From such turn away.
ఏలయనగా ఈ విధమైన వారే జుట్టు కత్తిరించుకున్న అవివేకులగు స్త్రీలను తీసుకుంటారు.
For this is the sort that takes silly, bob-haired women, short wearing, painted faces, from place to place, leading captive.
పొట్టుబట్టలు ధరించే స్త్రీలు, ముఖమునకు రంగులు వేసుకునే స్త్రీలు, వారిని చెరపట్టుకుని పోవువారు వీరిలో చేరిన వారు.
Exactly.
అది ఖచ్చితంగా.
He said, turn away from them in the last days.
అతడన్నాడు, ఈ చివరి దినముల్లో వారికి విముఖుడు ఉండుము.
Let's obey the prophet.
ప్రవక్త మాటకు లోబడదాము. ఈ చివరి దినముల్లో అలాంటి కార్యముల నుండి వైదొలగుదాము.
Turn away from those things in the last days. You're here. I'm calling to the church now.
వారిక్కడ ఉన్నారు.
Yes, sir.
ఇప్పుడు నేను సంగమును పిలుచున్నాను.
Get away from
అవునండి, దానికి దూరంగా వెళ్లిపోండి. ఈ దినము యొక్క సేవకులు తప్పక ఈ సంగతులు ఎరిగిన వారై ఉండాలి.
it. They have, they, uh, the ministers of this day should know these things.
ఆయన దినముల్లో వారు తప్పక యేసుని ఎరిగి ఉండవలసినది.
They should have known Jesus in his day.
వారు ఎరిగి ఉండవలసినది.
They should have known it now.
ఇప్పుడు వారు తప్పక దాన్ని ఎరిగి ఉండవలసినది.
They should know it.
కాని అది వారికి తెలియదు.
But they don't.
సరిగ్గా ఆయన దినమున ఉన్న యూదా పండితులు తప్పక ఆయన దినమున ఆయన్ని ఎరుగవలసినది.
Just as the Jewish teachers of his day should have known him by his day, so is it today of God's clearly a vindicated word then.
అది ఈ రోజున ఉన్నట్లుగా అప్పుడును దేవుడు తన వాక్యమును తేటగా సత్యమని రుజువు చేశాడు.
He was the Word.
ఆయన వాక్యమై ఉన్నాడు మరియు ఆయన వాక్యమై ఉన్నాడని రుజువు చేశాడు.
And he proved he was the Word. He proved he was the Word for that day.
ఆ దినమునకు ఆయన వాక్యమై ఉన్నాడని రుజువు చేశాడు. ఆయన ఈ దినము యొక్క వాక్యమై ఉన్నాడని ఈ దినమును రుజువు చేశాడు.
And God has proven today that He's the Word of this day, the light of the hour.
ఈ గడి వెలుగు.
And they should have known it then, and they should know it now.
అప్పుడు తప్పక వారు దాన్ని ఎరిగి ఉండవలసి ఉన్నది. వారు ఇప్పుడును దాన్ని తప్పక ఎరిగి ఉండవలసి ఉన్నది.